నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా అధికారులు పనిచేయాలి. పశువుల దాణా పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిమూలం. ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా అధికారులు పనిచేయాలని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చెప్పారు. శుక్రవారం స్థానిక వ్యవసాయ పరిశోధన కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పలువురు ఎస్సీ, ఎస్టీ పాడి రైతులకు సబ్సిడీపై పశువుల దాణా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ పాడి రైతుల అభివృద్ధికి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. అధికారులు సైతం ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి సంక్షేమాన్ని రైతులకు చేర్చి అభివృద్ధిలోకి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రామస్వామి, వెటర్నరీ డాక్టర్ దయాకర్, పార్థిబన్ వ్యవసాయ శాఖ ఈఏ మురళి, టీడీపీ నాయకులు యుగంధర్ రెడ్డి, రిపీట్, టీడీపీ నాయకులు యుగంధర్ రెడ్డి, చికెన్ చిన్న, వెంకటరమణ, పిఎస్ రాజు, జడేరి బాబు, జనసేన నాయకులు బాలమురళీకృష్ణ, అంబేద్కర్ అసోసియేషన్ అధ్యక్షులు రమణ, సభ్యులు అడ్వకేట్ రాజు తదితరులు పాల్గొన్నారు.
அது கொட்டு, அது கொட்டு.
எங்க அன்னைக்கு நான் ஓடிக்கிறேன்.
మళ్ళీ గెలిపిస్తాను కదా. నేను గెలిపిస్తాను. మీరంతా వేసిన ఓటు వేయండి. ఉల్లాసానికి తెప్పించి మళ్ళీ ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలిపిస్తాను.
ஏய், நீ கொஞ்ச நாள் கம்மி தலை மேல ஓட்டிட்டு போறேன்.
ఏయ్, ఎవరు వాసా, నంబర్ పేసకూడదు.
ஓர ஓர.
పోడుమా, పోడుమా.
ஏன் தலைவர்?
సరవణ రాజా, ఈ భవనం ఓపెన్ చేసినాము అప్పుడు.
సార్. మీరే సార్, మీరే.
మాకు
రమణ.
ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే, ఎస్సీ, ఎస్టీ, ఒంటరి మహిళలకు 50% సబ్సిడీతో పశువుల దాణా అందిస్తూ ఉంది. దీని పూర్తి కాస్ట్ వచ్చి 1110 రూపాయలు. ప్రభుత్వం 50% సబ్సిడీతో ఇప్పుడు ఓన్లీ ఎస్సీ, ఎస్టీస్కి అందిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన గవర్నమెంట్ ఇండియన్ ప్లేసెస్ టయానికి ఫ్యాక్టరీలో అనుకున్నంత ఉత్పాదన లేకపోవడం వలన మొదటి విడతగా ఎస్సీ, ఎస్టీస్కి ఇస్తున్నారు. తర్వాత మిగతా అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ ప్రోగ్రామ్ని సార్ చేతుల మీదుగా ప్రారంభిస్తున్నాం. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
రాష్ట్రమంతా కూడా రైతులకు సంబంధించి గతంలో మనమే ఇచ్చాం, అంటే రొటేటర్ కానీ, కలపలు కానీ, స్ప్రేయర్లు కానీ. మరలా మనుషులకి ఎలా అయితే మనం పెన్షన్ ఇస్తున్నామో, జీవనోపాధి కల్పిస్తున్నామో, ఆర్థిక పుష్టి ఎస్సీ ఎస్టీ లోన్స్ ఇస్తున్నామో, అలాగనే ఈ ఎండాకాలంలో ఈ సీజన్లో ఎక్కడ కానీ పైర్లు ఉండవు, గడ్డి ఉండవు. ఇలాంటి సందర్భాల్లో పాలు రావాలన్నా, పాలు పిండాలన్నా రావాలన్నా ఆవులు కానీ గేదెలు కానీ దానికి ఫీడ్ పెట్టాల. ఫీడ్ పెట్టాలంటే మంచి పుష్టికరమైనటువంటి స్ట్రెంత్ ఉంటే దాన్ని పెట్టాలా. అందుకనే ప్రభుత్వం ఈ బిలాంగ్ టు ఎస్సీ ఎస్టీలకి మొదటి తడవగా అది సబ్సిడీ కింద ఉన్నటువంటి 1000 రూపాయలు దాన్ని 50%కి ఇచ్చారు. ఇది అన్ని వర్గాలు కూడా ఇస్తారు. ఫస్ట్ టైం వచ్చింది, ఇప్పుడు 7 మండలాల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పెన్షన్స్ కూడా మనం 12వ తేదీ, జూన్ 12వ తేదీ దరిదాపుల 1 లక్ష మందికి వితంతు అక్క చెల్లెమ్మలకు ఇవ్వబోతున్నాం. అదేలాగనే ఇప్పుడు మీ ద్వారా నేను మా పాత్రిక సోదరులకి, ప్రింట్ మీడియాకి మనం చేస్తున్నాను. మీరందరూ కూడా ఎవరైతే రేషన్ కార్డు లేదో రేషన్ కార్డు తీసుకోండి, చాలా అవసరం రేషన్ కార్డు. అలాగనే రేషన్ కార్డు ఉంటేనే గృహ నిర్మాణం చేసేది. పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ చెప్పాము, కలెక్టర్ చెప్పాము. పొజిషన్ సర్టిఫికేట్ ఉంటేనే ఇల్లు నిర్మాణం చేసేదానికి కూడా ఒక అవకాశం వస్తుంది ఇల్లు. అలాగనే 12వ తేదీ నాటికి కొన్ని ప్రత్యేక స్కీములు ఏదైతే చెప్పారో మేనిఫెస్టో ఇవన్నీ కూడా చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారు. వన్ బై వన్ చేసే కార్యక్రమం చూస్తున్నాం. ఈ ప్రాంతానికి సంబంధించి సత్యవేడు ప్రాంతంలో ప్రతినిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మా నాయకులు కానీ మీరు కానీ ఎక్కడైనా కూడా పేదవాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ ఆర్థిక సహాయమైనా కూడా పుచ్చుకోవడానికి అందరికీ అవకాశం ఇస్తున్నారు. అలాగని ఇప్పుడు వికలాంగులు కూడా సర్వే జరుగుతున్నది. అంటే వాళ్ళకి మా గతంలో ఎలా ఉన్నారో తెలియదు కానీ ఇప్పుడు నిజమైన వికలాంగులు ఉంటే 100% ఇవ్వడం కానీ, ఒకవేళ 50% ఉంటే 60% ఇవ్వడం కానీ ఇలాంటిది కూడా జరుగుతున్నది. ఇప్పుడు కొన్ని హాస్పిటల్ పుత్తూరులో పోయినారు, కొన్ని హాస్పిటల్ నగిరిలో పోయినారు, కొన్ని హాస్పిటల్ కాళహస్తిలో ఇస్తున్నారు. వీళ్ళందరూ సర్టిఫికేట్ తప్పకుండా తీసుకోవాలి. రా ప్రసాద్ అన్న కూర్చో. సర్టిఫికేట్ ఉంటే అది ఎలిజిబిలిటీ అవుతుంది. కొంతమంది ప్రచారం చేస్తున్నారు. అలాగనే స్కూల్స్ కూడా 12వ తేదీకంతా కూడా కొంచెం మోడర్న్ చేసి అన్ని స్కూళ్ళకు కూడా టీచర్లు నియమించాలనేటువంటి ఆలోచనతో విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు. మన ప్రాంతానికి సంబంధించి అన్నీ కూడా చేయాలన్నాం. మొన్ననే నేను మన కళ్యాణ మండప విషయం కూడా మీరు చూసుంటారు, ప్రెస్లో కూడా వచ్చింది. ఈవో గారిని రిక్వెస్ట్ చేశాను. కొంచెం మెరకు పెట్టడంలో తెలుగు వాళ్ళు తెలిసే తెలుగు పెట్టారు. అది కలర్ తెలుగు చేపించి మళ్ళా దాన్ని ఆ పనిలో ఉన్నాం. అంటే తమిళనాడు బార్డర్ ఉన్నటువంటి కళ్యాణ మండపం తప్పకుండా ఉండాలని నేను ఆలోచనతోనే అది కూడా నిర్మాణం చేస్తున్నాం. కొన్ని స్కూల్స్ రాసి ఇచ్చాం, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇచ్చాను, విద్యాశాఖ మంత్రి కూడా ఇచ్చాను. అంటే బిఎన్ కండిలో గర్ల్స్ హాస్టల్ పెట్టాలని, పిచ్చాటూరులో గర్ల్స్ హాస్టల్ పెట్టాలని, నాగలాపురంలో గర్ల్స్ హాస్టల్ పెట్టాలని, ఈ విధంగా గర్ల్స్ హాస్టల్ లేని చోటంతా కూడా నాలుగు ప్రాంతాల్లో గర్ల్స్ హాస్టల్ పెట్టాలని ఒక కాన్సెప్ట్తో గౌరవ విద్యాశాఖ మంత్రి ఇచ్చాము. దానికి తగినటువంటి పరికరాలు కూడా, స్ట్రెంత్ కూడా చూపించి ఆ స్ట్రెంత్ కూడా రాసి జరిగింది. ఒక స్కూల్లో 800, 900 మంది ఉంటారు. అంటే జెంట్స్ కానీ మన విద్యార్థినులు కాబట్టి 500 మెంబర్స్ ఉంటారు చాలు. అలాగే మోడర్న్ స్కూల్ కూడా కొన్ని పెడుతున్నారు. ఆ మోడర్న్ స్కూల్ కూడా మమ్మల్ని వర్క్షాప్ పెట్టారు గౌరవ విద్యాశాఖ మంత్రి గారు. మమ్మల్ని అంతా కూడా పిలిచి ఎవరికి కూడా ఇబ్బంది ఉండకుండా పేరెంట్స్ కమిటీ కానీ, స్కూల్ కమిటీ కానీ, హెడ్ మాస్టర్ అందరికి నిర్ణయం తీసుకొని కొన్ని వాగులు, వంకలు, బైపాస్ ఉన్న అలాంటివి కూడా కన్సిడర్ చేస్తున్నారు. ఎక్కడైతే స్ట్రెంత్ ఉందో అక్కడ హై స్కూల్ పెట్టాలని, ఎక్కడైతే స్ట్రెంత్ లేదో అక్కడ మోడర్న్ స్కూల్ పెట్టి అందరినీ కూడా ప్రతి క్లాస్కి ఒక టీచర్ వేసి ఒక మంచి కార్యక్రమం చేయాలని ఆశపడుతున్నాం. మనం మంచి ఫుడ్ ఇస్తున్నాం.
నా శ్రీకాంత్, కొంచెం బ్యాక్ నా. కొంచెం ఇంకా రా.
ఎంత? 550. 550. చెప్పు, 600 రాసే పోతారు.